సరస్వతి పవర్ షేర్ల బదిలీ విషయంలో జగన్ దాఖలు చేసిన పిటిషన్పై హైదరాబాద్లోని N.C.L.T తీర్పుని రిజర్వ్ చేసింది. సరస్వతి పవర్ కంపెనీలో తనతో పాటు తన భార్య భారతి క్లాసిక్ రియాలిటీ పేరు మీద ఉన్న షేర్లను అక్రమంగా బదిలీ చేసుకున్నారంటూ తల్లి విజయమ్మ, సోదరి షర్మిలపై జగన్ N.C.L.Tలో పిటిషన్ దాఖలు చేశారు. 2021 జూన్ 2న విజయమ్మకు బదిలీ చేసిన షేర్లను షర్మిల కుట్రపూరితంగా బదలాయించుకున్నారని జగన్ తరపు న్యాయవాది ఆరోపించారు. నిబంధనలకు విరుద్ధంగా షేర్ల బదిలీ జరిగిందని, దానిని రద్దు చేసి జగన్, భారతి క్లాసిక్ రియాలిటీ పేరిట 51.01 శాతాన్ని యథావిధిగా కొనసాగించేలా ఆదేశాలు ఇవ్వాలని N.C.L.T కోరారు. కాగా, ముందస్తు ఒప్పందం ప్రకారమే షేర్ల బదిలీ జరిగిందని షర్మిల, విజయమ్మల తరపు న్యాయవాదులు కోర్టుకు తెలిపారు. ఆస్తుల పంపకాలకు ఈ పిటిషన్కు ఎలాంటి సంబంధం లేదని షర్మిల తరపు న్యాయవాది వాదనలు వినిపించారు. షర్మిలను ప్రతివాదిగా తొలగించాలని N.C.L.Tని కోరారు. ఇరువైపు న్యాయవాదులు రాతపూర్వక వాదనను సమర్పించారు. ఆ తర్వాత N.C.L.T తీర్పును రిజర్వ్ చేసింది.